OG కోసం ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు రావచ్చు OG?
ఆయన డేట్లు ముందు ఆయన డేట్లు ఇవ్వాలి కదా సార్. ఆయనకి అసలు పాపం ఇప్పుడు మొన్నే కదండి సీఎం అవుతాం, డిప్యూటీ సీఎం ఈ కొంచెం ఖాళీ చేసి
ఎలా అనిపిస్తుంది అంటే ఆయన డిప్యూటీ సీఎం గా మీకు ఏమనిపిస్తుంది?
మంచిగా అనిపించిందండి. మొన్న ఎవరు అమ్మాయి బుద్ధిని చక్కగా మాట్లాడి తీసుకొచ్చారు, మంచిగా అనిపించిందండి.
అంటే పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ఖచ్చితంగా అవసరం అంటారా?
అవసరం అండి దేశానికి అటువంటి నాయకులు అవసరం అండి. నిజాయితీగా ఆయన
అంటే అంత నిజాయితీగా ఉంటే అవుతుంది అంటారా రాజకీయాల్లో?
మరి ఆయన ఉంటున్నారు కదండి, ఆయన ఉంటున్నారు కదండి.
ఆయన ఉంటారు తప్ప మిగతా అందరూ అలా ఉండలేరు కదా, మరి ఆయన ఎట్లా కంట్రోల్ చేయగలుగుతారు?
ఇప్పుడు నేను కంట్రోల్లో ఉన్నాను అనుకోండి, నా పిల్లల్ని కంట్రోల్ చేస్తాను. అలాగే ఆయన కంట్రోల్లో ఉన్న అందరినీ కంట్రోల్ చేస్తారండి.
దానికి పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు.
ఖచ్చితంగా అవుతుంది, ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా అవుతుంది.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి మీరు కోరుకుంటున్నారు?
నేను ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేస్తారని వస్తారు.
జగన్ అసలు దోచుకోవడం తప్పితే అభివృద్ధి అనేది లేదు కదా మరి, అందుకే ప్రజలు ఆయన దించేసి.
అంటే పాలిటిక్స్ గురించి నాకు అంత తెలియదండి.
మరి అదే పవన్ కళ్యాణ్ గారి గురించి మనిషిగా అతను సినిమా ఇండస్ట్రీలో ఉంటాం కానీ దాని గురించి మీ ఫీలింగ్ ఏంటి?
నేను భీమ్లా నాయక్ సినిమాకి సార్ని కలిసానండి. వెళ్ళి అల్లిమిల్లి ఫ్యాక్టరీలో షూట్ జరుగుతుంటే ఎదురుకుండా మా గోల్డ్ మీద సినిమా షూట్ జరుగుతుందండి. వెళ్ళి కలిశాను, కాళ్ళకి దండం పెట్టేటడికి వెంటనే పట్టుకున్నారు. ఏ ఇలా చేస్తారు కదా అని మా
అంటే మీ వీడియోలు కూడా చూసారా పవన్ కళ్యాణ్ గారు?
చూపిస్తారంటండి, దగ్గర బాడీ గార్డులు ఉంటారు కదా, అప్పుడప్పుడు చూపిస్తారంట. పలానా వాళ్ళు వచ్చారండి అని పంపమన్నారు.
అంటే డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారిని కలిసారా మీరు?
నేను కలిశానండి. అయితే ఆయనతో ఫోటో దిగితే అవకాశం లేదు కానండి, ఆయన ఇప్పుడు భీమ్లా నాయక్ ఫస్ట్ సాంగ్ చేస్తున్నారండి అల్లిమిల్లి ఫ్యాక్టరీలో. కలిశాను, ఫోటో దిగితే అవకాశం లేదు కానీ కాళ్ళకి దండం పెట్టాను, చక్కగా వచ్చాను. చాలా బాగా రెండే రెండు నిమిషాలు మాట్లాడాను, తర్వాత బాడీ గార్డులు తీసుకొచ్చారు.
మరి మీ వీడియోల గురించి ఏమన్నారు అయితే?
ఇంకా అసలు వాళ్ళు మాట్లాడతాక లేదండి సార్. ఆయన చూసేటప్పటికే దడ వచ్చేసి వణుకుపోయానండి, ఆ నోట్లో నుంచి మాట రాలే.
అంటే చూస్తేనే దేవుని చూసినట్టు అనిపించిందా?
అలాగే అనిపించింది నాకు. ఆయన నేను ఏదో మాట్లాడతానని వెళ్ళాను, కానీ ఆయన చూసేటప్పటికి నాకు మాట అన్ని పడిపోయి ఆయన చూసి ఇంకా అలా డల్ అయిపోయి సార్. దండం పెట్టి కాళ్ళకి దండం పెట్టి ఫోటో అడుగుతారు అనుకున్నాను, కానీ నాకు తెలుసు కదండి ఆ డ్రెస్ మీద ఉండక ఫోటో ఎవరు, అందుకని ఫోటో అడగలేదండి.
అడగలేదు మీరు.
ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఖచ్చితంగా ఆయనతో ఫోటో దిగుతాను. అంటే ఆ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న బాడీ గార్డులు కావచ్చండి, ఆ బాడీ గార్డ్ కూడా తిరిగి వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ఆటోమేటిక్గా తెలుసు.
చాలా మంది హీరోల దగ్గరికే రానివ్వరు, కానీ ఈయన బాగానే రిసీవ్ చేసుకున్నారు.
అయ్యో నేను దగ్గరికి వెళ్ళి ఇలాగే వెళ్ళాను, నిజం ప్రామిస్ చెప్తే ఇలాగే దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళి దండం పెట్టానండి. దండం పెడితే ఆ బాడీ గార్డు అని అదే నక్లీస్ కొలుస్తారా అని చెప్పారు. వీళ్ళ పాట బాగా వైరల్ అయింది అన్నారు. అంతే, ఇంకా మళ్ళీ రెండో మాట ఆడలేదండి, లోపల మళ్ళీ బాడీ గార్డు తీసుకొచ్చేసారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
దానికి ఫ్యూచర్ లో ఆయనతో యాక్ట్ చేస్తే బాగుంది అనిపిస్తుంది.
పవన్ కళ్యాణ్ గారితో యాక్టింగ్ చేస్తాకే ఎవరు రారండి ముందుకు, అందరూ ఆయన కావాలని అందరూ వస్తారండి. అదృష్టం వల్ల ఏదైనా సినిమాలో అవకాశం ఇస్తే ఖచ్చితంగా.
ఇప్పుడు రాజకీయాల్లో బిజీ అయిపోయారు కదా, మరి మీరు చూడాలనుకుంటున్నారు ఆయన సినిమాలు మళ్ళీ?
అయ్యో ఆయన సినిమాలు ఇప్పుడు బ్రాండే కదండి. రాజకీయాల్లో బిజీ అయినా స్టార్ ఇమేజ్ ఎప్పుడు ఆయన పవర్ స్టార్ అంటే పవర్ స్టార్ అని.